ఎన్టీఆర్ జిల్లా నందిగామ సీడీపీవో కార్యాలయం ముందు AP Anganwadi workers helpers union ధర్నా నిర్వహించింది. తమకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు కూటమి పెద్దలు హామీలిచ్చి అధికారంలోకి రాగానే మోసం చేశారని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు. సాధికార సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీలను నమోదు చేసి తప్పు చేశారని మండిపడ్డారు. ఇప్పటికే పని గంటలు పెంచారని, సంక్షేమ పథకాల అమలు చేయకపోతే తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని హెచ్చరించారు అంగన్వాడీలు.
కానీ వర్కర్ కానీ ఎవరికి కూడా ఆ పథకం అనేది వర్తించలేదు. వీళ్ళంతా ఎక్కువ మంది వాళ్ళు జీవనం మొత్తం కూడా ఉద్యోగమేనే. మరి ఈ రోజు వేల ఎకరాలు లేకపోతే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ రోజు సంక్షేమ పథకాలు అనేది ఇస్తా ఉన్నారు. అందుకని మీరు కనీస వేతనం 26,000 ఇవ్వండి, లేదా సంక్షేమ పథకాలన్నా అమలు చేయండి అని చెప్పేసి మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇదే సందర్భంగా జూలై 9ను కూడా కార్మికుల యొక్క సమస్యలు, అట్లాగే కనీస వేతనం 26,000, ఇప్పటికీ పిఎఫ్ ఈఎస్ఐ అనేది లేదు. వాళ్ళు హెల్త్ బాగోకపోతే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, వాళ్ళకి ఈఎస్ఐ లేదు. అందుకని పిఎఫ్ ఈఎస్ఐ కట్టాలని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని. ఇటీవల కాలంలోనే ఒక అంగన్వాడీ వర్కరు చనిపోతే విధులు నిర్వహిస్తూ కనీసం చనిపోయినందుకు మట్టి ఖర్చులు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని పరిస్థితి ఉంది. అందుకని కార్మికులు మొత్తం కూడా వేసుకొని వాళ్ళందరూ కూడా వాళ్ళు దాన సంస్కారాలు చేసేది ఉంది. అందుకనే చనిపోయినప్పుడు కనీసం వాళ్ళకు ప్రమాద బీమా ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా జూలై 9 కూడా పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం. అంగన్వాడీ హెల్పర్ కానీ వర్కర్.
కోలేరుపై సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర